జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
జై జై వాసవి.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నిన్న మనం అహల్య శాప విమోచన వరకు చెప్పుకున్నాం. ఇంకా అహల్య శాప విమోచన అయిన తర్వాత ఆ రామలక్ష్మణులు తీసుకొని విశ్వామిత్రుడు ఆ ఈశాన్య వైపుగా బయలుదేరి వెళ్ళారు. ఈశాన్య వైపుగా బయలుదేరి వెళ్తే అక్కడ జనక మహారాజు యజ్ఞ ప్రదేశానికి వెళ్ళిపోయారు. యజ్ఞ ప్రదేశానికి వెళ్ళిపోయిన తర్వాత రాముడు చూస్తాడంతా, అసలు జనం కిటకిటలాడుతున్నారు. ఆ యజ్ఞ ప్రదేశం మొత్తం కూడా జనం కిటకిటలాడుతూ ఉన్నారు. ఆ జనక మహారాజు చేసే యజ్ఞం దగ్గరికి ఆ దేశ దేశాల నుంచి వేల సంఖ్యలో రాజులు వచ్చారు, వేల సంఖ్యలో బ్రాహ్మణులు వచ్చారు, వే వేల సంఖ్యలో పండితులు, వేల సంఖ్యలో ఆ వేదం చదివిన వాళ్ళు వచ్చారు. ఇంకా బయట జనం బోడి మంది వచ్చారు. ఆ జనంతో మొత్తం కిక్కిరిసి వంగిపడింది ఆ ఆశ్రమం అంతా. ఆ తర్వాత పార్కింగ్ ప్లేస్ కూడా ఫుల్ అయిపోయిందంట. అందరూ బండ్లు కట్టుకొని వచ్చారు, ఆ బండ్లన్నీ అక్కడ నింపుకున్నారు. అప్పుడు రాముడు చెబుతారు కదా విశ్వామిత్రుడితోటి, ఆ మునీంద్ర, జనక మహారాజు యజ్ఞం సంభారాలు చాలా బాగా ఉన్నాయి, చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడు మనం ఎక్కడ ఉండాలి, జాగా ఎక్కడ కనపడలేదు, మనం మనం ఎక్కడ నివాసం ఏర్పరచుకుందాము అని అడుగుతారు. అయితే మనం నీటి వనరులు ఉన్న చోట మనం, అంటే వీళ్ళు పొద్దులేసి స్నానాలు జపాలు చేసుకోవాలి కదా, అందుకని నీటి వనరులు ఉన్న దగ్గర మనం ఉందామని చెప్పని విశ్వామిత్రుడు రాముడితో అంటూ ఉన్నారు. ఈ లోపల ఈ కబురు ఆయన దగ్గర వెళ్ళిపోయింది, జనక మహారాజు దగ్గర వెళ్ళిపోయింది, విశ్వామిత్రుల వారు వచ్చారు అని. ఆయన పురోహితులు తీసుకొని వచ్చాడు. ఎదురు వచ్చి వేద మంత్రాలతోటి ఆయనకి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి ఆ తన్ని స్వాగతం పలికి వేద మంత్రాలతో తీసుకెళ్లి వాళ్ళకు ఉచిత ఆసనాలు చూపిస్తారు, మీరు ఇక్కడ కూర్చోండి అని. చూపిస్తే ఎవరు ఏ ఆసనంలో కూర్చోవాలో ఆ విధంగా కూర్చుంటారు. విశ్వామిత్రులు కూర్చున్న తర్వాత మునులు కూర్చుంటారు, మునులు కూర్చున్న తర్వాత రాజుగారు కూర్చుంటారు. అప్పుడు రాజుగారు వశిష్ఠుల వారు అంటారు విశ్వామిత్రుడితోటి, ఆ స్వామి, విశ్వామిత్రులు అడుగుతారు అందరినీ, మీరందరూ రాజుగారిని ఏమని, మీకు రాజ్యంలో అన్ని బాగా జరుగుతున్నాయా, యజ్ఞం బాగా జరుగుతుందా, సైనికులందరూ మాట వింటున్నారా, అన్ని బాగా బాగున్నాయా అని అడుగుతారు. అడిగి అక్కడ ఉన్న మునుల్ని వాళ్ళందరూ కూడా యోగక్షేమాలు అడుగుతారు విశ్వామిత్రులు వారు. అడిగిన తర్వాత ఆ వశిష్ఠ మన జనక మహారాజు అంటారు విశ్వామిత్రుడితోటి, ఏమని, మీరు మా యజ్ఞానికి రావటం మేము చాలా ధన్యులం అండి, మా యజ్ఞం బాగా జరుగుతుంది అనడానికి కారణం మీరు రావటమే, మీ మీలాంటి మహానుభావులు రాజర్షులు మా దగ్గరికి వచ్చారంటే మేము ఎన్నో జన్మలు పుణ్యం చేసుకున్నట్లు. ఈ యజ్ఞం ఇంకా పన్నెండు రోజులు జరుగుద్ది, ఈ పన్నెండు రోజులు మీరు ఇక్కడే ఉండండి, యజ్ఞాన్ని చూసినట్టు ఉంటది, యజ్ఞం చూడటానికి వచ్చిన హవిస్సుల కోసం దేవతలు వస్తారు, వాళ్ళని కూడా చూసినట్టు ఉంటది, ఈ పన్నెండు రోజులు మీరు ఇక్కడే ఉండండి అని చెప్తారు. చెప్పిన ఇటు పక్కకు చూసి సీతారామ రామలక్ష్మణులు చూసి ఆ దశరథ అంటారు కదా, ఈ పిల్లలెవరు చాలా తేజస్సుతో ఉన్నారు, సూర్యచంద్రులాగా వెలిగిపోతున్నారు, ఆ ఇప్పుడే యవ్వనంలోకి వచ్చినట్టు నూనూగు మీసాలతో యవ్వనంలోకి వచ్చారు ఇప్పుడే, మరి ఎంత ఆ దేవతలు దిగి వచ్చారా అన్నట్లుగా ఉన్నారు వీళ్ళు, చాలా బలంగా దృఢంగా ఉన్నారు, ఈ పిల్లలు ఎవరు, మీ ఎంబటి ముళ్ళల్లో రాళ్లలో నడిచి వస్తున్నారు, కారణం ఏంటి అని అడిగారు. అడిగితే వీళ్ళు దశరథ మహారాజు గారి పుత్రులు రామలక్ష్మణులు ఇట్లా చెప్తారు విశ్వామిత్రుడు ఇదంతా, మేము యాగ సంవత్సరం మేము తీసుకొచ్చాను, ఎంత తిరిగామని చెప్పి విశాల నగరాన్ని దర్శించుకొని ఇక్కడ అహల్య శాప విమోచనం చేసి ఈ యజ్ఞానికి వచ్చాము, మీ దగ్గర ఉంది కదా పూర్వకాలం నాటి శివధనస్సు, ఆ ధనస్సుని చూపిద్దామని తీసుకొచ్చాను అని చెబుతారు. చెబితే ఆయన విని జనక మహారాజు విన్నారు, ఏం సమాధానం చెప్పలేదు.
ఈ లోపల అక్కడ గౌతమ ముని అహల్యాల పెద్ద కుమారుడు ముని అక్కడ ఉన్నారు. ఆయన విన్నారు ఈ మాట, అహల్య శాప విమోచనం అయింది అన్నమాట విన్నారు ఆ ముని. విని గబగబా ఎంతో సంతోషంగా కళ్ళు పెద్ద చేసుకుని వచ్చి రాముడు చూసుకుంటూ సంతోషంగా రాముడికి వెళ్ళి చూసుకుంటూ, ఆహా ఈయనేనా రాముడు, దశరథ పుత్రుడు రాముడు ఈయనేనా, ఆ మునివర్య రాముడితో అంతా చెప్పావా, మా అమ్మకు శాప విమోచనం అయిందా, మా మా నాన్నగారు మా అమ్మగారు కలిశారా, మా నాన్న మా అమ్మ కలిసి మీకు అతిథి నైవేద్యం చెప్పి అతిథి మర్యాదలు చేశారా, మరి వాళ్ళిద్దరు సుఖంగా ఉన్నారా సంతోషంగా గబగబా ప్రశ్నలు అడిగేస్తా ఉంటాడు. ఆ సంతోషం వాళ్ళమ్మ వాళ్ళమ్మ ఎన్ని సంవత్సరాల నుంచి తపస్సు చేస్తుంది కదా, ఆ తపస్సు ఫలించిందంటే ఆయనకి చాలా సంతోషం అయింది. చెప్పి అంటే అప్పుడు రా విశ్వామిత్రుడు అంటాడు, అన్ని చేయవలసిన ప్రకారం చేశాను, మీ అమ్మా నాన్న కలుసుకున్నారు, సుఖంగా ఉన్నారు, ఇప్పుడు కలిసే ఉన్నారు అని చెబుతాడు. చెప్పిన తర్వాత అప్పుడు రామా నువ్వు సామాన్యుడు కాదు, నరులలో శ్రేష్ఠుడివి నువ్వు, అందుకని నువ్వు విశ్వామిత్రుడి దగ్గర వెంబడి రాగలుగుతున్నావు. ఎవరు విశ్వామిత్రుడు అంటే సామాన్యుడు కాదు, ఆయన ఎంతటి మహానుభావుడు, ఆయన రాజర్షి, నీకు ఆయన గురించి తెలియదు కదా, నేను ఆయన చరిత్ర చెబుతాను విను, విశ్వామిత్రుడి చరిత్ర చెబుతాను వినండి అని రామలక్ష్మణులు ఇద్దరిని కూడా కూర్చోబెట్టి ఈ విశ్వామిత్రుడి చరిత్ర చెబుతున్నారు. చెప్తా ఉంటంటే ఆయన వీళ్ళు ఏమని చెప్తారంటే, గాది గాది అనే రాజుగారి కొడుకు ఈయన విశ్వామిత్రుడు. వాళ్ళ తండ్రి గారు తదనంతరానికి రాజ్యపట్టాభిషేకం చేశారు విశ్వామిత్రుడికి. ఈయన కూడా కొన్ని వందల సంవత్సరాలు రాజ్యాన్ని ప్రజలకు సుభిక్షంగా కూడా రాజ్య పరిపాలన చేశాడు. రాజ్య పరిపాలన చేసిన తర్వాత ఈయనకి వంద మంది కొడుకులు. ఇప్పుడు ఆయనకి కొన్నాళ్ళు అయిన తర్వాత భూ భూమి అంతా తిరిగి రావాలి, భూమి అంతా చుట్టి రావాలి అనే కోరిక కలిగింది. ఒక అక్షౌహిణి సైన్యాన్ని తీసుకొని అమ్మటి ఎవరు విశ్వామిత్రుడు రాజు, అప్పుడు అప్పుడు రాజుగా ఉన్నప్పుడు ఈ విశ్వామిత్రుడు తీసుకొని అన్ని రాజ్యాలు, ఊళ్ళు, పట్టణాలు, నదులు, కోనలు, కొండలు, ఆశ్రమాలు, ముని వాటికలు అన్ని చూసుకుంటూ తిరుగుతూ వస్తున్నారు. తిరుగుతూ వస్తే ఎక్కడికి వచ్చారు? వశిష్ఠ మహాముని ఆశ్రమానికి వచ్చారు. వస్తే ఆ ఆశ్రమం ఎంత బ్రహ్మాండంగా ఉందంటే ఒక బ్రహ్మలోకంలా ఉంది. రకరకాల పూల చెట్లు, రకరకాల పండ్ల చెట్లతోటి, రకరకాల పక్షులతోటి, రకరకాల జంతువులతోటి, బోళ్ళ మంది మునులతోటి ఎంతో ఆహ్లాదకరంగా బ్రహ్మలోకంలాగా ఉంది ఆ ఆశ్రమం. ఇక మిగతా సైన్యం అంతా అక్కడ ఉంచి ఈ రాజుగారు విశ్వామిత్రుడు వశిష్ఠుల వారి దగ్గర లోనకెళ్ళి ఆయనకి పాద నమస్కారం చేసి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి, మునివర్య మీకు అన్ని బాగా జరుగుతున్నాయా, యజ్ఞాలన్నీ బాగా జరుగుతున్నాయా, మీకు ఏమైనా లోటు ఉంటే చెప్పండి, మాకు మేమైనా చేయాలని చెప్పండి, మేము చేస్తాము అది ఇదని మాట్లాడతారు. ఆయన కూడా మీ రాజ్యం బాగుందా, మీ ప్రజలందరూ బాగున్నారా, మీకు అన్ని జరుగుతున్నాయని ఆయన కూడా అడిగారు కుశల ప్రశ్నలు. అడిగిన తర్వాత కందమూలాలు పళ్ళు ఆయనకి టిఫిన్ పెడతారు ఆ విశ్వామిత్ర రాజుకి వశిష్ఠుల వారు. పెట్టిన తర్వాత అట్లా వాళ్ళిద్దరు కూడా గంటల తరబడి నాలుగైదు గంటల పాటు అన్ని స్నేహపూర్వకంగా అన్ని మా అన్ని ముచ్చట్లు మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత వశిష్ఠుడు అంటాడు, మా అతిథ్యం స్వీకరించి వెళ్ళండి, మీరు మా అతిథ్యం ఇస్తాను నేను మీకు అంటాడు. ఆ ఏముంది మీ అతిథ్యం, కందమూలాలు పళ్ళే కదా, మీరు చక్కగా మాట్లాడారు, నాకు అదే సంతోషం, నాకు ఇంకే అక్కర్లేదు, మాకు సెలవు ఇప్పించండి, మేము వెళ్ళిపోతా ఉంటారు విశ్వామిత్ర రాజు అని అంటే అప్పుడు వశిష్ఠుడు అంటాడు, కాదు నా ఆతిథ్యం స్వీకరించాల్సిందే అని చెప్పంటాడు. సరే మీరు అంత గట్టిగా అంటే చేసేదే ఉంది, అట్లాగే స్వీకరిస్తూ ఉంటారు. అంటంతో ఒక కామధేనువు, ఆ కామధేనువు పేరు శబళ. శబళ అని పిలిస్తే అది వచ్చింది. వచ్చిన తర్వాత ఇగో ఈ అక్షౌహిణి సైన్యం ఉన్నారు ఈయన దగ్గర, ఈ రాజుగారు ఉన్నారు, వీళ్ళకందరికీ కూడా ఎవరికి తగ్గ మర్యాదలు వాళ్ళకి, వాళ్ళు తినడానికి అన్ని పంచభక్ష పరమాణాలతో సహా మంచి పుష్టికరమైన భోజనం పెట్టవలసిందని చెప్పారు ఆ కామధేనుకి. చెప్పడంతో ఆ ఆ కామధేను అంబా అని పిలవడంతో వీళ్ళు అక్షౌహిణి సైన్యం కదా, గిన్నెలతో సరిపోదు కదా, పెద్ద పండంత రాసులు, అన్నం రాసులు, కూరలు, పచ్చళ్ళు, పిండి వంటలు, భక్షాలు, స్వీట్లు, హాట్లు అన్ని కొండంత రాసు రాసులు వచ్చింది. ఇక నెయ్యి అయితే ముద్దపప్పు ముద్దపప్పులు ముద్ద చేసి గుండ్రంగా గుట్ట చేసి దాని నిండా నెయ్యి. ఇక పెరుగు అయితే కాలువలు కాలువలు కట్టి వస్తుంది పెరుగు, అంత పెరుగు. ఇవే కాకుండా చెరకు రసం, తేనె, పళ్ళు, వెన్న, జున్ను అన్నీ కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసింది. ఇవి కాకుండా ఇంకా ఎవరికైనా ఏదైనా కొత్త రకం రుచి కావాలి అని అంటే అప్పటికప్పుడు అవి తెప్పించేసి ఇచ్చింది. అంత షట్రశోపేతమైన భోజనం చేశారు వీళ్ళందరూ. చేసిన తర్వాత అప్పుడు విశ్వామిత్రుడికి ఆశ్చర్యం వేసింది, ఏంటి అమ్మ ఇంత ఒక్క సెకండ్లో ఇన్ని ఏర్పాటు చేసేసింది, అమ్మ ఆవు సామాన్యమైంది కాదు అని చెప్పి అనుకుని అనుకుంటాడు. అనుకుని వశిష్ఠుల వారి దగ్గరికి వెళ్ళి దండం పెడతాడు. నమస్కారం పెడితే ఆయన అంటారు, భోజనం బాగా జరిగి చేసావా నాయన, బాగుందా, అన్ని మర్యాదలు బాగా జరిగినాయా, బాగుందని అడుగుతారు. చాలా బాగుంది, చాలా బాగా చేశారు, ఏ లోటు లేదు, బాగా బ్రహ్మాండం చేశారు, కానీ నేను మిమ్మల్ని ఒక మాట అడుగుదాం అనుకున్నాను అంటాడు. అని అంటే ఆ అడగండి అని అంటే, ఈ లక్ష ఆవులు మీకు ఇస్తాను, ఈ ఆవులు నాకు ఇవ్వండి అని అడిగాడు. ఎవరు? విశ్వామిత్రుడు. రాజుగా ఉన్నాడు ఆయన, ముని అవ్వలేదు. అడిగారు విశ్వామిత్రుడు. అడిగేసరికి వశిష్ఠుడు అంటాడు, అది మాత్రం నువ్వు లక్ష కోట్లు ఆవులు ఇచ్చినా కూడా నేను ఆ ఆవుని ఇవ్వను అంటాడు. కాదు, నాకు అంతకైతే మీ మీ నిలువెత్తు బంగారం ఇస్తాను, వెండి ఇస్తాను, కోట్ల సంఖ్యలో వజ్రాలు వైడూర్యాలు ఇస్తాను, కోట్ల సంఖ్యలో మేలైన గుర్రాలు ఇస్తా, కోట్ల సంఖ్యలో మేలైన ఏనుగులు ఇస్తా, ఇంకా నీకేమైనా కావాలంటే చెప్పు, అవి కూడా ఇస్తా, కానీ నాకు ఆ కామధేను మాత్రం నాకు కావాలి అంటాడు విశ్వామిత్రుడు. అంటే ఆ కామధేను ఇవ్వడం జరగదు, దాని ఆ కామధేను వల్లనే నేను ఎన్నో కార్యక్రమాలు చేయగలుగుతున్నాను, యజ్ఞాలు యాగాలు ఇవన్నీ చేయగలుగుతున్నాను, ఇంకా ఎన్నో పనులు నాకు కామధేను వల్ల నాకు అవుతున్నాయి, నేను ఆ ఆ గోవును మాత్రం ఇవ్వడానికి ఇచ్చేది లేదు అంటాడు వశిష్ఠుల వారు. అని అంటే అప్పుడు విశ్వామిత్రుడు అంటాడు, ఇలాంటి విలువ కల వస్తువులు రాజుల దగ్గర ఉండాలి, ఎవరి దగ్గర ఉండకూడదు. ఈ ప్రాంతం నా రాజ్యంలో ఉంది, నేను రాజ్యమైన దాంట్లో ఉంది, కాబట్టి ఆ ఆ గోవు మీద నాకు హక్కు ఉంది, కాబట్టి మీరు ఇవ్వనన్నా కూడా నేను దాన్ని తీసుకెళ్ళిపోతాను అని చెప్పని ఆ భటులు చెబుతాడు. ఆ కామధేను తీసుకుపోండి, ఆవును తీసుకుపోండి అని చెప్పని వంద మంది భటులు వచ్చి దానికి తాళ్ళు వేసి కట్టేసి లాక్కుపోతున్నారు.
హ్మ్.
లాక్కుపోతున్నా ఆ గోవు ఏమనుకుంటుంది, ఏంటి నేనేం తప్పు చేశాను, నన్ను ఎందుకు వీళ్ళు ఇట్లా లాక్కుపోతున్నారు, ఈడ్చుకుపోతున్నారు, మరి నేను ఏమైనా అపరాధం చేశానా, మరి వశిష్ఠుల వారు నన్ను వీళ్ళకి ఇచ్చేశారా, ఏం జరిగింది ఏమిటి అని చెప్పని అడుగుతారు.
హ్మ్. హ్మ్.
ఏం జరిగింది ఏంటని అనుకుంటది ఆవు, అనుకొని వస్తుంది ఎవరి దగ్గరికి.
హ్మ్.
అంతమంది పట్టుకున్నారు కదా, వాళ్ళు ఇట్లా ఒక విదిలింపు విదిలిచ్చేసి ఆ తాళ్ళు తెంపేసుకొని పరిగెత్తుకుంటూ వశిష్ఠుల దగ్గరికి వస్తుంది. వశిష్ఠుల వారి దగ్గరికి వచ్చి వశిష్ఠుని అంటారు అంటారు కదా, మునివర్య నేను ఏమన్నా అపరాధం చేశానా, మీరు నన్ను వాళ్ళకి ఎందుకు ఇచ్చారు, నన్ను ఎందుకు వాళ్ళు ఈడ్చుకుపోతున్నారు అని అడిగింది. అడిగితే ఆయన అంటాడు, వశిష్ఠుడు, అమ్మ నేను నీకు ఎలాంటి అపరాధం చేయలేదు, నువ్వు నువ్వు నా చెల్లెలు లాంటి దానివి, కానీ ఆ రాజు నిన్ను బలవంతంగా లాక్కెళ్ళిపోతానని చెప్పి లాక్కెళ్తున్నాడు అంటే మరి నన్ను బలవంతంగా లాక్కెళ్తాను నువ్వేం చేయవా అని అడుగుద్ది. ఏం చేయవా అంటే నేను ఒక్కడిని, వాళ్ళేమో అక్షౌహిణి సైన్యం ఉన్నారు వాళ్ళు, నేనేమో ఒక్కడిని ఏం చేయగలుగుతాను, ఒకవేళ ఏదైనా మంత్రశక్తితో ఏదైనా చేద్దామనంటే ఇప్పుడే వాళ్ళకి అతిథ్యం ఇచ్చాను, అతిథుల్ని ఏమి చేయకూడదు కదా, అందుకని నేను మాట్లాడి ఊరుకున్నానని చెప్పాడు. నువ్వేం చేయలేవనుకో, నా దగ్గర అన్ని శక్తులు ఉన్నాయి కదా, నన్ను ఉపయోగించుకో అంది. ఆ కామధేను ఏంటి, ఏది ఇమ్మంటే ఇస్తుంది, స్వతంత్రంగా ఏది ఇవ్వదు, ఇమ్మన్నది ఇస్తుంది, నన్ను ఉపయోగించుకో అని అంటది ఆ కామధేను. అనేటప్పుడు సైన్యాన్ని తెప్పించి ఆ సైన్యం మీద యుద్ధం చేపించి అంటాడు. అంటే సైన్యాన్ని తెప్పించి యుద్ధం చేపిస్తుంటే ఆ విశ్వామిత్రుడు వాళ్ళ సైన్యం అంతా కలిసి ఈ కామధేను సృష్టించిన సైన్యాన్ని చిత్తు చిత్తు చేసేస్తారు. అయితే ఇంకా మంచి బలవంతుల వాళ్ళని, ఆయుధాలు ఉన్న వాళ్ళని సృష్టించు అంటాడు వశిష్ఠుడు. అంటే అప్పుడు మంచి బలవంతులైన వాళ్ళని, ఆయుధాలతో తీసుకొని వచ్చిన వాళ్ళని సృష్టిస్తుంది ఆ ఆవు. అప్పుడు ఆ వీళ్ళు ఆ విశ్వామిత్రుడు సైన్యాన్ని మొత్తాన్ని చిత్తు చిత్తు చేసేస్తారు. అయ్యేసరికి ఈ విశ్వామిత్రుడు వంద కొడుకున్నారు కదా, వంద కుమారులు, వాళ్ళ కోపం వచ్చింది. వాళ్ళ కోపం వాళ్ళు వంద మంది కలిసి విశ్వామిత్రుడి మీదకి కళ్ళు ఎర్ర చేసుకుని వస్తున్నారు. వస్తుంటే అప్పుడు వశిష్ఠులు వారి దగ్గరికి కళ్ళు ఎర్ర వస్తున్నారు విశ్వామిత్రుడి కొడుకులు. వస్తా ఉంటే అప్పుడు వశిష్ఠులు ఏమంటారు, కళ్ళు హూంకరిస్తారు, హూ అని. ఆ ఒక్క హూంకారంతో ఈ వంద మందిలో ఒక్కడే బతుకుతాడు, మిగతా వాళ్ళందరూ కాలి బూడిదైపోతారు. అప్పుడు విశ్వామిత్రుడికి స్టన్ అయిపోయాడు, ఆ చేతులు ఊడిపోయి ఆ రెక్కలు లేని పక్షిలాగా, పాములు కూరలు పీకేసిన పాములాగా నిరసత్వం అయిపోయాడు. సైన్యం అంతా పోయింది, కొడుకులు అందరూ పోయారు. ఇక అప్పుడు అనుకుంటాడు, ఆహా ఈ క్షత్రియ క్షత్రియ బలం కన్నా కూడా ఈ తపస్సు బలమే ఎక్కువ అని చెప్పి అర్థమైంది దానికి. అర్థమయ్యి అయితే ఉన్న ఒక పిల్లాడిని తీసుకొని వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఆ పిల్లాడిని రాజ్యపట్టాభిషేకం చేసి నేను కూడా తపస్సు చేసి అంత శక్తి సంపాదిస్తాను అని చెప్పని విశ్వామిత్రుడు రాజు కదా అప్పుడు ఆయన వెళ్ళి తపస్సు చేస్తా ఉంటాడు. కొంత కొంతకాలం తపస్సు చేసిన తర్వాత ఎవరి గురించి, శివుడి గురించి. కొంతకాలం తపస్సు చేసిన తర్వాత శివుడు ప్రత్యక్షమయ్యి నీకేం వరం కావాలో కోరుకుంటే దేవతలు, రాక్షసులు, కిన్నెరులు, కింపురుషులు, ఆ రా వాళ్ళందరి దగ్గర ఎన్ని ఆయుధాలు ఉన్నాయో, వాళ్ళకి ఎన్ని అస్త్రాలు అయితే వచ్చో అవన్నీ నాకు వచ్చేటట్టు చేయమని చెప్తే వరం అడుగుతారు. సరే అంటారు శివుడు. వెళ్ళిపోతాడు శివుడు. వెళ్ళిపోతే ఇక ఎన్ని అస్త్రాలన్నీ వచ్చేసి అన్ని విద్యలు వచ్చేసింది. ఇక వచ్చేసిన ఏం చేస్తాడు, ఎలా ఎలా ఉన్నాడంటే విశ్వామిత్రుడు ఒక సముద్రానికి మన తుఫాను వచ్చినప్పుడు సముద్రం ఎంత భయంకరంగా అలలు పైకి విసిరేస్తూ ఉంటుందో అంత భయంకరంగా విశ్వామిత్రుడు అయిపోయి హుటాహుటిగా సరాసరి ఆయన దగ్గరికి వచ్చాడు, వశిష్ఠుడి దగ్గరికి. వశిష్ఠుడి దగ్గరికి వచ్చేసేసి ఇక వచ్చేసరికి ఈ మునులు వీళ్ళంతా ఉన్నారు కదా, వీళ్ళంతా చూసి అమ్మో ఈయన రౌద్రంగా వస్తున్నాడు, వశిష్ఠుని ఓడించేస్తాడు, ఇక మనం ఇక్కడ నిలబడమని చెప్పి వాళ్ళు చెట్టుకోకలు పుట్టకోకలు పారిపోతున్నారు. పారిపోతుంటే వశిష్ఠుల వారు విశ్వామిత్రుని నేను ఓడిస్తాను, మీరు ఎవరికై వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పినా కూడా వినకుండా అక్కడ ఉన్న మునులు, పక్షులు, జంతువులు అన్నీ కూడా చెట్టుకోకలు పుట్టకోకలు వెళ్ళిపోయారు. ఒక్క ముహూర్త కాలంలో ఆశ్రమం మొత్తం కూడా నిర్మానుష్యంగా అయిపోయింది. అయిపోయేసరికి అప్పుడు వశిష్ఠుల వారు అప్పుడు విశ్వామిత్రుడు ఇక ఆవు మీద ఈ వీళ్ళ మీద బాణాలు వేస్తా ఉంటాడు, ఆగ్నేయాస్త్రం అని ఈ అస్త్రాలు వాయు వేస్త్రం అని వేస్తా ఉన్నాడు. వేస్తా ఉంటే అప్పుడు వశిష్ఠుడు వాడు మంత్రదండాన్ని వదులుతాడు. ఆయన దగ్గర మంత్రదండాన్ని మంత్రించి వదులుతాడు. ఆ మంత్రదండం ఒక్కటి విశ్వామిత్రుడు ఎన్ని ఆయుధాలు వేసినా కూడా ఈ మంత్రదండం ఒక్కటే ఎదుర్కొన్నది, అన్నింటినీ ఓడించేసింది. చివరికి విశ్వామిత్రుడు ఏం చేస్తాడు, బ్రహ్మాస్త్రం వదులుతాడు. ఇక ఆ బ్రహ్మాస్త్రం వదిలేసరికి ఇక ఉగ్ర ఉగ్రరూపం అయిపోయి వశిష్ఠుల వారు ఆయన ప్రతి రోమ రోమాలు కూడా అగ్నిలాగా మండిపోతా ఉన్నాయి. అదంతా చూసి దేవతలు, రాక్షసులు, కిన్నెరులు అందరూ కూడా భయపడిపోతారు. భయపడిపోయి అందరూ వచ్చేసి విశ్వామిత్రుడిని ఉపసంహరణ చేసుకో బ్రహ్మాస్త్రాన్ని అని చెప్పని దాన్ని ఉపసంహరణ చేసి వశిష్ఠుల దగ్గరికి వచ్చి విశ్వామిత్రుడు ఓడిపోయాడు, మీరు శాంతించండి అని చెప్పి అప్పుడు ఆయన శాంతిస్తాడు వశిష్ఠుల వారు. అప్పుడు మళ్ళీ విశ్వామిత్రుడు అనుకుంటాడు, అమ్మా ఇప్పుడు ఇంతకన్నా కూడా బలమైంది ఒక మంత్రదండం ఒకటే, తపస్సు వాళ్ళ దగ్గర మంత్రదండం ఉండేది ఒకటే కూడా ఇంతకన్నా బలమైంది, ఇంతమంది దగ్గర ఉన్న ఆయుధాలు నా దగ్గర ఉన్నా కూడా ఆ ఒక్క మంత్రదండమే ఓడించేసింది ఆహా అని చెప్పి అనుకుంటాడు విశ్వామిత్రుడు. అనుకుని సరే అని చెప్పని ఇక వెళ్ళిపోతాడు. జై శ్రీమన్నారాయణ. మళ్ళీ తర్వాత చెప్పుకుందాం.